నేడు స్థానిక నవాబ్పేటలో ఉన్న ఆర్యవైశ్య మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నూతన కమిటీ అధ్యక్షుడు సుదర్శన్ మరియు కమిటీ మెంబర్లు ఆధ్వర్యంలో ముఖాల ద్వారకానాథ్ స్వామ్యంతో నూట నలభై సంవత్సరాల నాటి అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మాణ పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖాల ద్వారకానాథ్ దంపతులు పాల్గొని వారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హార్గ్యం వాదయోః భాగ్యం వాస్య సంగతే అప్సు మే సోమో బ్రవీదంతర విశ్వానవేశజ అగ్నించ విశ్వశంభవమాపశ్చ విశ్వభేషజీః గౌరీమి మాయపదే. చెప్పండి అన్న, పూర్వోక్త అందరూ చెప్పండి. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అయం చ బ్రహ్మణస్పతిః అయోధారయతాం ధ్రువ ద్రవం ద్రవేణ హవిషా తస్మై దేవాయ ప్రవన్న. ఓం ద్రవం దే రాజా ద్రవం దేవా బృహస్పతిః ద్రవం ఇంద్రస్య అగ్నిశ్చ తాసంధారయతాం ద్రవ ద్రవం ద్రవే. ఒక టెంకాయ తీసుకోండి అమ్మా. ఉపమాస్య విష్టా సతశ్చయోనే మసతస్యేంద్రం భావిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి సమగ్రరగ్నవిద్గర ఛన్నస్తపతి సూర్యః నాగారమండలయానకధాన్యస్య భగవంతం అంగార విగ్రహమావాహయామి సహిత వాస్తు పురుష దేవత సహిత ఆదిత్యాది
మహాలక్ష్మమ్మ దేవస్థానానికి సంబంధించి దాదాపుగా నూట నలభై సంవత్సరాల పైన చరిత్ర కలిగినటువంటి ఆలయం ఈ నవాబుపేట ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ తల్లి అనుగ్రహించే కార్యక్రమం. మా అందరి ఇలవేల్పు వాసవి మాత అయినప్పటికీ ఆమె ఆశీస్సులతోటి మహాలక్ష్మమ్మ దేవస్థానానికి సంబంధించి ఏ శుభకార్యాలు జరిగినా ముందుగా మహాలక్ష్మమ్మ గుడికి వచ్చి అనాదిగా జరుగుతున్నటువంటి ఈ యొక్క సాంగ్యాలన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకునే కార్యక్రమం అనాదిగా జరుగుతూ ఉంది. అందులో భాగంగానే నూతన కమిటీగా ఒక ఉత్సాహమైనటువంటి యువత ఏదైతే సుదర్శన టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆలయంలోకి వచ్చిన తర్వాత ఆలయ పునర్నిర్మాణం చేస్తామని ఒక తలంపు తలచడం, ఆ వాసవి మాత ఆశీస్సులు, మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతో, భక్తుల సహాయ సహకారాలతోటి ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని నిర్మాణం చేసుకునే క్రమంలో రాజమండ్రికి తెలిసిన రాజమండ్రికి సంబంధించి కర్రి శ్రీనివాసులు గారు స్థపతిగా ఆయన ఆధ్వర్యంలో కమిటీ నిర్వహణలో ఒక అద్భుతమైనటువంటి ఆలయానికి ఈరోజు ఆ తల్లి అనుగ్రహంతో శంకుస్థాపన మహోత్సవాన్ని చేసుకోవడం, ఆ శంకుస్థాపన మహోత్సవానికి సంబంధించి ఈరోజు వందలాదిగా ఈ ఆలయానికి సంబంధించి ఉభయకర్తలు కానివ్వండి, అదేవిధంగా ఆలయానికి సంబంధించి ఎవరైతే ఈ డోనర్స్గా భక్తులుగా వీళ్ళందరూ వస్తారో వాళ్ళందరి అమృత హస్తాలతోటి ఆ యొక్క శంకుస్థాపన మహోత్సవాన్ని దిగ్విజయంగా ఆ తల్లి అనుగ్రహంతో చేసుకున్నాం. రెండు సంవత్సరాల లోపు ఈ ఆలయాన్ని ఏ విధంగా అయితే ఆ తల్లి నిర్మాణం చేసుకోవాలనిపించిందో ఆ యొక్క నిర్మాణాన్ని కర్రి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఒక అద్భుతమైనటువంటి ఆలయంలాగా మలచి మళ్ళీ ఆ తల్లిని ఆ యొక్క ఆలయంలో కూర్చునే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విరామంగా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఆ తల్లి అనుగ్రహంతో భక్తుల సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు నడిచే విధంగా ఆ తల్లి ఆశీస్సులతోటి ముందుకు నడుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన మహోత్సవంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా ఆ తల్లి దీవెనలు ఆశీస్సులు అన్నీ లభించాలని, అదేవిధంగా ఈ నిర్మాణానికి సంబంధించి ఎవరైతే భక్తులుగా ఎవరైతే ఆ తల్లికి ఏదైనా సమర్పించాలన్నప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో కూడా సమర్పించి ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి జరుగుతున్నటువంటి నిర్మాణానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.